హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార, ఏంజల్, మహేంద్ర ముగ్గురు కలిసి మనుని అనుపమని దగ్గర చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. మను వీళ్ళతో కలిసి భోజనం లైక్ డిన్నర్ చేస్తున్నప్పుడు కూడా ఏంజల్ కావాలనే మను అందరం కలిసి ఒక సెల్ఫీ తీసుకుందాం, నువ్వు కాస్త అత్తయ్యకి దగ్గరగా జరుగు అని చెప్పి డిన్నర్ చేస్తున్నప్పుడు కానీ మాట్లాడుతున్నప్పుడు ఒకరి ఫేవరెట్ కర్రీస్ ఒకరు చెప్పుకోవడం కానీ ఇంకా అన్ని విషయాల్లో అలా మనుని అనుపమకి దగ్గర చేయాలని ట్రై చేస్తూ ఉంటారు Angel, Vasudhara, Mahendra. Dinner complete అయిపోయాక వసుధార మనుతో మాట్లాడుతుంది. మను గారు, మీరు రేపటి నుండి కాలేజ్కి రావాలి అని అడుగుతుంది. కానీ మను మాత్రం, మేడం నాకు కూడా ఒక ఆత్మాభిమానం అంటూ ఉంటుంది కదా, నేను అలా ఎలా వచ్చేస్తాను మేడం, గెంటేయడం మీ బాధ్యతే, పిలవడం కూడా మీ బాధ్యతేనా మేడం, అయినా అనుపమ మేడం గారు నేను వస్తే చాలా ఇబ్బంది పడతారు కాబట్టి నేను రాకూడదని అనుకుంటున్నాను మేడం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇది ఇలా ఉండగా దేవయాని మను అండ్ అనుపమ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి శైలేంద్ర వచ్చి, మమ్మీ ఏదైనా ఇన్ఫర్మేషన్ అనాలిసిస్ చేసావా అని అడుగుతారు. అప్పుడు శైలేంద్రతో దేవయాని చెప్తుంది, నాన్న నా అనాలిసిస్ ప్రకారం మనుకి తన తండ్రి ఎవరో తెలీదు, ఆ విషయాన్నే అనుపమని పదే పదే అడిగి ఉంటాడు, అందుకే అనుపమ ఆ మనుగాడిని దూరం పెడుతుంది. తెలిస్తే ఇక్కడ వరకు రారు కదా నాన్న, ఖచ్చితంగా మనుగాడికి వాళ్ళ తండ్రి ఎవరో తెలీదు కాబట్టే వాడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ అనుపమ కూడా ఎందుకు చెప్పలేదో నాకు అర్థం కావటం లేదు. ఒకవేళ వాళ్ళ తండ్రి చెప్పకూడని వాడేమో, ఎవరైనా బాగా పెద్ద మనిషి కానీ ఎవరైనా తెలిసిన వాడై ఉంటాడు, లేకపోతే తను ఎందుకు ఆ విషయాన్ని దాచిపెడుతుంది అని అంటుంది దేవయాని. ఇంకా శైలేంద్ర కూడా ఆలోచనలో పడతాడు. అంటే మమ్మీ ఇప్పుడు మనుగాడి ఫాదర్ గురించి తెలుసుకుంటే మనకేంటి లాభం అని అంటాడు. ఒరే పిచ్చోడా, మనకి లాభం ఏంటంటావేంట్రా, అనుపమ గతం తెలుసుకుంటేనే అన్ని నిజాలు బయటపడతాయి. అప్పుడు అనుపమని మనుగాన్ని ఇద్దరినీ వీళ్ళ దారి నుండి తప్పించొచ్చు. ఆ మనుగాడు ఎలా వెళ్ళిపోతాడా వెళ్ళిపోతాడా అని ఆలోచిస్తున్నావు కదా నాన్న, వాడు ఖచ్చితంగా ఇలా చేస్తేనే వాడి నిజం ఏంటి వాడి గతం ఏంటి అన్నది బయటికి వస్తేనే వాడిని మనం ఏదో ఒకటి చెప్పి సైడ్ చేయొచ్చు అని అంటుంది దేవయాని. నిజమే మమ్మీ, వాడు కాలేజ్లో ఉంటే ఖచ్చితంగా కాలేజ్కి ఏమి చేయనివ్వడు, అలాగే వసుధార ఎండి పదవి నుండి కిందకి దించనివ్వడు. అయినా రిషిని కూడా వాళ్ళు తీసుకువస్తానని శపథాలు చేశారు కదా, మూడు నెలలు టైం ఇచ్చారు కదా, అందులో రెండు నెలలు అయిపోయాయి, ఇప్పుడు ఒక్క నెల మాత్రమే ఉంది. ఆ రిషి గారిని ఎలా తీసుకొస్తారో నేను కూడా చూస్తాను అని ఇంక చెప్తూ ఉంటాడు శైలేంద్ర. నాన్న నువ్వు మాత్రం మనుగాడి గతం గురించి, అనుపమ అసలు ఎక్కడ ఉండేవారు, తను ఎక్కడ పెరిగింది, తర్వాత లైక్ జగతి మహేంద్రన్ తను వదిలి వెళ్ళాక తను ఎక్కడ స్టే చేశారు, ఇదంతా విషయాల ఇన్ఫర్మేషన్ నాకు తెలియాలి, సరేనా అని అంటుంది దేవయాని.
ఖచ్చితంగా మమ్మీ అన్నీ తెలుసుకుంటాను అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. అను, అనుపమ, నువ్వు ఎన్నో దాచిపెట్టి నిజాల్ని ఎవరికి చెప్పకుండా ఉండుండొచ్చు. వాళ్ళు పోనీలే పాపమని నిన్ను నిజాలు చెప్పమని ఇబ్బంది పెట్టకపోవచ్చు. కానీ ఈ దేవయాని అలా కాదు కదా, ఎలాంటి నిజాన్నైనా అది పాతాళంలో ఉన్న వెళ్ళి తీసుకువచ్చే టైప్ నేను అని హ్యాపీగా ఈవిల్గా నవ్వుతూ ఉంటుంది దేవయాని. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార మహేంద్ర కాలేజ్కి బయలుదేరుతారు. కానీ అదే టైంకి వసుధారాకి మను అన్న మాటలు గుర్తుకు వస్తాయి. మావయ్య, మను గారు కాలేజ్కి రాను అని చెప్తున్నారు, మీరే ఎలా అయినా అనుపమ మేడంని ఒప్పించాలి అని అంటుంది. సరేమ్మా నేను చెప్తాను, నువ్వు కాలేజ్కి వెళ్ళు అని చెప్పి ఇంకా వసుధారాని కాలేజ్కి పంపిస్తాడనమాట మహేంద్ర. వసుధార కాలేజ్కి రీచ్ అయ్యి తన వర్క్ తను చేస్తూ ఉంటుంది. అదే టైంకి శైలేంద్ర, నీ వర్క్ నువ్వు చేసుకో వసుధారా, కొన్ని రోజుల్లో పెద్ద బాంబుని నేను పేలుస్తాను కదా అని అలా ఇంకా వసుధార వైపు చూస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మహేంద్ర అనుపమకి ఇంకా నిజమంతా చెప్తారు. అనుపమ, నువ్వు మనుని అపార్థం చేసుకున్నావు, కానీ ఆ రోజు ఆ విషయంలో అని జరిగిందంతా చెప్తారు. లేక పోస్టర్స్ మను వేయించలేదని ఆ విషయాలు చెప్పేసరికి ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. చూడు అనుపమ, జీవితంలో ఒక మనిషి చేసే పెద్ద తప్పేంటో తెలుసా? అపార్థం. అపార్థాలు ఎక్కడుంటే అక్కడ మనశ్శాంతి కరువు అవుతుంది. కాబట్టి మను విషయంలో నువ్వు అపార్థం చేసుకున్నావు కాబట్టి తను కాలేజ్కి రాను అని చెప్తున్నాడు. నువ్వు ఫోన్ చేస్తే ఖచ్చితంగా తను కాలేజ్కి వస్తాడు. ఫోన్ చేసి కాలేజ్కి రమ్మని చెప్పు అనుపమ. ఇది కేవలం మాకు మాత్రమే కాదు, డీబీఎస్టీ కాలేజ్కి అవసరం, వసుధారాకి అవసరం. కాబట్టి నువ్వు తనకి ఫోన్ చేసి కాలేజ్కి రమ్మని చెప్పు అని చెప్పి మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అనుపమ అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇటువైపు మను కూడా ఇంట్లో ఆలోచిస్తూ ఉంటారు. మను వాళ్ళ బామ్మ అంటే అనుపమ వాళ్ళ పెద్దమ్మ మను దగ్గరికి వస్తారు. ఏంటి మను, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు ఓల్డీ, అసలు నేను నేను అనుకున్నది చేయగలనంటావా? నిజంగా నేను ఎందుకు ఇలా ఉంటున్నానో నాకు అర్థం కావటం లేదు అని అంటాడు పాపం మను. చూడు మను, నీ మనసులో ఎంత బాధ ఉందో నాకు తెలుసు నాన్న, కానీ దేవుడు అందరికీ కష్టాలు ఎక్కువ కాలం ఉంచడు, కొద్ది కాలం మాత్రమే కష్టాలు ఉంటాయి. దాని తర్వాత ఖచ్చితంగా జీవితంలో ఒక మంచి అనేది జరుగుతుంది, నీకు కూడా మంచి జరుగుతుంది, కావాలంటే వేచి చూస్తూ ఉండు అని పాపం ధైర్యం చెప్తూ ఉంటారు. అదే టైంకి అనుపమ మనుకి కాల్ చేస్తుంది. హలో అని అంటుంది. హ హలో అని అంటారు పాపం మను. నువ్వు కాలేజ్ మానేయాల్సిన అవసరం లేదు, నేనేదో తిట్టానని నేనేదో చెప్పానని ముందే నువ్వు కాలేజ్కి రాకుండా ఉన్నావా? లేదు కదా, అలాంటప్పుడు ఇప్పుడెందుకు కాలేజ్ మానేశావు? చూడు, డీబీఎస్టీ కాలేజ్కి ఒక అండ అవసరం, రిషి వచ్చేంత వరకు ఒక తోడు అవసరం, అది నువ్వు ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది అనుపమ. ఇంకా మను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏంటి మను, ఏంటి ఎవరు ఫోన్ చేశారు అని అడుగుతారు.
అమ్మ అమ్మ ఫోన్ చేసింది గ్రాని, తను తను నన్ను కాలేజ్కి రమ్మని చెప్పింది అని అంటారు పాపం ఎమోషనల్గా మను. ఇంకేంటి మను, హ్యాపీగా కాలేజ్కి బయలుదేరు, వసుధార వాళ్ళందరికీ రక్షించడానికి నువ్వు కావాలి కదా అని చెప్పి ఇంకా మనుని కాలేజ్కి పంపిస్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. మను కాలేజ్కి రీచ్ అవుతాడు. వసుధార హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు రావాలనే నేను కోరుకున్నాను, అనుపమ మేడం మీకు కాల్ చేశారా అని అడుగుతుంది వసుధార. అవును మేడం, కానీ తను మనస్ఫూర్తిగా అని అంటాడు మను. చూడండి మను గారు, తను మనస్ఫూర్తిగా అంటుందో లేదో మాకు తెలీదు, కానీ ఒక అమ్మగా తను ఎప్పుడూ మీరు మంచి చేయాలని కోరుకుంటుంది. తను కోరుకుంటున్నట్టు మీరు అందరికీ మంచి చేస్తున్నారు. తను పైకి చెప్పకపోయినా మనసులో చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, మీరేమీ కంగారు పడద్దు అని పాపం ఇంకా చెప్తుంది వసుధార మనుతో. అదే టైంకి కరెక్ట్గా వసుధారాకి కాల్ వస్తుంది. హలో ఎవరు అని అంటుంది వసుధార. మేడం నేను ముకుల్ని అని అంటారు ముకుల్. ముకుల్ గారు మీరా చెప్పండి అని అంటుంది వసుధార. ఏం లేదు మేడం, మీరు ఒక చిన్న ఐడెంటిఫికేషన్ కోసం మా స్టేషన్కి రావాలి, వీలు చూసుకొని రాగలరా అని అడుగుతాడు ముకుల్. అంటే ఏ విషయం మీద సార్ అని అడుగుతుంది వసుధార. ముకుల్ వసుధారతో చెప్తూ ఉంటారు, అంటే మేడం మాకు ఇక్కడ ఒక వస్తువు దొరికింది, అది రిషి సార్దేమోనని డౌట్గా ఉంది, కాబట్టి మీరు వచ్చి ఐడెంటిఫై చేయాలి అని అంటారు. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రిషి సర్దా అని అంటుంది. అదంతా విన్న మను కూడా అలా ఆశ్చర్యంగా వసుధార వైపు చూస్తూ ఉంటారు. అవును మేడం, అందుకే మీరు కన్ఫర్మ్ చేసుకోవాలని మీతో చెప్తున్నాను అని అంటారు ముకుల్. నే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని వసుధార బయలుదేరబోతూ ఉంటుంది. మేడం ఎక్కడికి అని అడుగుతాడు ముకుల్, సారీ మను. ఇంకా మనుతో చెప్తుంది వసుధార, ఏదో ఒక వస్తువు దొరికిందంట సార్, అది ఐడెంటిఫై చేయమని నన్ను ముకుల్ గారు రమ్మంటున్నారు, అది రిషి సార్ వస్తువేమోనని డౌట్గా ఉందంట అని అంటుంది వసుధార. మేడం మీతో పాటు నేను రావచ్చా అని అడుగుతారు మను. రండి సార్ అని ఇంకా మను అండ్ వసుధార ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. ఇంకా అలా ఒక కర్చీఫ్ అయితే చూపిస్తారనమాట మను అండ్ వసుధారాకి ముకుల్. ఈ కర్చీఫ్ ఎవరిదో మీరు గుర్తుపట్టగలరా అని అడుగుతారు. ఇంకా కర్చీఫ్ చూడగానే వసుధారాకి ఫ్లాష్ బ్యాక్ గుర్తుకు వస్తుంది. ఒకసారి రిషికి వసుధార కర్చీఫ్ని ఇస్తుంది. అలా ఇంకా రిషి మాత్రం ఆ కర్చీఫ్ని దాచిపెట్టుకుంటాడు. అదే విషయం గుర్తు చేసుకుంటుంది వసుధార. మేడం ఇది రిషి సర్దే అని మీరు కన్ఫర్మ్ చేస్తున్నారా అని అడుగుతారు ముకుల్. అవును సార్, ఇది ఇది ఖచ్చితంగా రిషి సర్దే, ఎందుకంటే నేను రిషి సర్కి ఇది ఇచ్చాను అని అంటుంది వసుధార. ఇంకప్పుడే ముకుల్ అయితే ఆలోచనలో పడతారు. సార్ మీరు ఒక two months back D N A reports అన్నీ మ్యాచ్ చేసి రిషి సార్ చనిపోయారు అని కన్ఫర్మ్ చేశారు, మళ్ళీ ఈ ఐడెంటిఫికేషన్ ఏంటి, ఈ కర్చీఫ్ రిషి సర్దే అని మీరు కన్ఫర్మ్ చేసుకోవడం ఏంటి అని అడుగుతారు మను. మీరు అని అంటారు ముకుల్. సార్ వీరు మా డీబీఎస్టీ కాలేజ్కి కొత్తగా వచ్చిన board of director and Anupama madam గారు తెలుసు కదా, వాళ్ళ కొడుకు అని చెప్తుంది Vasudhara. Oh nice to meet you sir. Actually కొన్ని డిఎన్ఏ రిపోర్ట్స్ అనేవి ninety nine point nine percent యాక్యురసీని చూపిస్తాయి, కానీ ఆ పాయింట్ not one పర్సెంట్లో ఒక్కొక్కసారి తప్పులు రావడం సహజమవుతుంది. అలానే ఒకవేళ రిషి సార్ కేసులో కూడా జరిగిందేమోనని మేము బలంగా నమ్ముతున్నాం, ఎందుకంటే మేము ఒక బాడీ ఐడెంటిఫికేషన్ కోసం వేరే ప్లేస్కి వెళ్లాల్సి వచ్చింది. ఆ ప్లేస్లో ఈ కర్చీఫ్ దొరికింది. రెండు నెలల క్రితమే ఒకవేళ రిషి సార్ చనిపోయి ఉంటే ఆ కర్చీఫ్ ఇక్కడ ఎందుకు ఉంటుంది? ఆ విషయంపై మేము ఇన్వెస్టిగేట్ చేయడానికి మాత్రమే ఇప్పుడు రిషి సార్దా కాదా అని కన్ఫర్మ్ చేయడానికి పిలిచాం అని చెప్తాడు ముకుల్. ఇంకా మను అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకప్పుడే వసుధార, సార్ అంటే రిషి సార్ బ్రతుకుంటున్నారని మీరు కూడా నమ్ముతున్నారు కదా అని అంటుంది. అవును మేడం, మీరు ఇది కన్ఫర్మ్ చేశాక నాకు నమ్మకం కుదురుతుంది. ఖచ్చితంగా మీకు రిషి సార్ ఎక్కడున్నా తిరిగి తీసుకువచ్చే బాధ్యత నాది. నాకు ఇంకొన్ని డేస్ టైం ఇవ్వండి, రిషి సార్ ఎక్కడ ఉన్నా నేను ఖచ్చితంగా ఖచ్చితంగా రిషి సార్ని తీసుకువస్తాను అని చెప్పి ఇంకా హ్యాపీగా చెప్తారనమాట ముకుల్. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మను కూడా ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ముకుల్ మాత్రం మను వైపు అనుమానంగా చూస్తూ ఉంటారు. సార్ మీరు కాలేజ్కి ఎప్పుడొచ్చారు అని అడుగుతారు. ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడనమాట మను. ఎందుకు అవి అడుగుతున్నారు అని అడుగుతుంది వసుధార. ఏం లేదు మేడం, అంటే కొత్త వ్యక్తులని మీరు ఇంత ఈజీగా అని ఏదో ఒక చిన్న డౌట్తో అడిగాను అని అంటారు. ఇంకా వెంటనే డేట్ చెప్తాడనమాట మను. ఓ అవునా, సరే ఓకే మేడం, ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను మీకు ఖచ్చితంగా కాల్ చేస్తాను అని చెప్పి ఇంకా అలా వెళ్తూ ఉంటారనమాట వసుధార అండ్ మను. అలా మను వైపు అనుమానంగా చూస్తూ ఉంటారు ముకుల్. ట్వంటీ నైన్తా ఖచ్చితంగా. ఇంకా ముకుల్ తన పక్కనే ఉన్న అసిస్టెంట్తో, రవి నువ్వు కాస్త ఆ మనుపై కాన్సన్ట్రేట్ చేయి అని అంటారు. అదేంటి సార్, వసుధార మేడం కూడా వారిని అంతలా నమ్ముతున్నారు కదా, వారిపై కాన్సన్ట్రేట్ చేయమంటున్నారేంటి అని అంటారు. భద్ర విషయంలో కూడా అలాగే కదా జరిగింది. ముందంతా మంచోడు అనుకున్నారు, తర్వాత వాడు మోసం చేశాడు. నాకెందుకో రిషి సార్ని దాచిపెట్టింది ఈ మనునేనేమో అని డౌట్గా అనిపిస్తుంది. ఎందుకంటే అనుపమ మేడం కొడుకు అంటున్నారు, ఆ విషయంలో అయినా నేను కొంచెం మైనస్ అనుకోవచ్చు. కాకపోతే నాకెందుకో కాస్త డౌట్గా ఉంది. నీ వల్ల కాదంటే చెప్పు, నేనే ఇన్వెస్టిగేట్ చేస్తాను అని అంటారు ముకుల్. లేదు సార్ నేను చూసుకుంటాను అని ముకుల్ వాళ్ళ అసిస్టెంట్ పక్కకి వస్తాడు. ఇంకా ముకుల్ వాళ్ళ అసిస్టెంట్ అయితే శైలేంద్రకి కాల్ చేస్తాడు. హలో చెప్పు అని అంటాడు శైలేంద్ర. సార్ రిషి సార్ బ్రతికే ఉన్నారని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది సార్. ఎందుకంటే ఒక ప్లేస్లో రిషి సార్ కర్చీఫ్ దొరికింది, దాన్ని ఐడెంటిఫై చేయడానికి వసుధారా మేడం కూడా వచ్చారు. వారు కూడా కన్ఫర్మ్ చేశారు రిషి సార్ని కొద్ది రోజుల్లో తిరిగి తీసుకువస్తానని వసుధారా మేడంకి ముకుల్ సార్ మాట కూడా ఇచ్చారు అని అంటారు. ఇంకా ముకుల్ వాళ్ళ అసిస్టెంట్ ఏంటి అని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. అవును సార్, మీరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి అని ఫోన్ కట్ చేసి వెనక్కి తిరుగుతాడు. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ముకుల్ కనబడతాడు. ఒక్కసారిగా ముకుల్ వాళ్ళ అసిస్టెంట్ స్టన్ అయిపోతాడు. ముకుల్ వాళ్ళ అసిస్టెంట్ చెంపపై ఒక్కటి గట్టిగా కొడతాడు. సార్ అని అంటారు ముకుల్ వాళ్ళ assistant. Shut up, just shut up. ఇన్నాళ్ళు నా పక్కనే ఉంటూ నా కేసులో ఇన్వెస్టిగేషన్లో హెల్ప్ చేస్తున్నట్టు నటిస్తూ ఎవరికో ఎవరికో ఇన్ఫర్మేషన్ అంతా లీక్ చేస్తున్నావా? నిన్నిలా కాదు నిన్ను అని చెప్పి ఇంకా కొడుతూ ఉంటాడనమాట Mukul. Sir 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 please sir, నన్ను వదిలేయండి, డబ్బుల కోసం ఇదంతా చేశాను అని నిజాన్ని ఒప్పేసుకుంటాడు ముకుల్ వాళ్ళ అసిస్టెంట్. చెప్పు, ఎవరికి ఎవరికి ఇన్ఫర్మేషన్ అంతా లీక్ చేస్తున్నావు చెప్పు అని గట్టిగా అరుస్తాడు. స శైలేంద్రకు సార్ అని అంటారు ముకుల్ వాళ్ళ అసిస్టెంట్. ఒక్కసారిగా ముకుల్ షాక్ అయిపోతాడు. ఎస్ ఎస్, ఇన్నాళ్ళు ఆ శైలేంద్రకి ఎగెన్స్ట్గా ఒక్కటి ఒక్కటంటే ఒక్క సాక్ష్యమైనా దొరుకుతుందని ఎదురు చూశాను. ఇప్పుడు పెద్ద సాక్ష్యమే దొరికింది. ఈ ఒక్కటి చాలు. వాడే వాడే జగతి మేడం విషయంలో, రిషి సార్ విషయంలో తప్పు చేశాడని నిరూపించడానికి వాడిని ఖచ్చితంగా నిలదీయాలి, వాడి దగ్గర రిషి సార్ ఉన్నారని నిరూపించాలి అని గన్ తీసుకొని శైలేంద్ర దగ్గరికి బయలుదేరతాడు ముకుల్. శైలేంద్ర ఇంకా కాలేజ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అదే టైంకి ముకుల్ అలా శైలేంద్ర కాలర్ పట్టుకుంటాడు వచ్చి, ఏయ్ ఏం చేస్తున్నావు అని అడుగుతాడు శైలేంద్ర. ఏం చేయడం కాదు, నిన్ను చంపేసిన పాపం లేదు, ఎందుకు ఎందుకు ఇదంతా చేశావు అని అడుగుతాడు ముకుల్. నేనేం చేశాను అని అడుగుతాడు శైలేంద్ర. నా అసిస్టెంట్కి డబ్బిచ్చి డబ్బాస చూయించి అన్ని ఇన్ఫర్మేషన్ లీక్ చేసుకోవట్లేదా నువ్వు అని అడుగుతాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. అంటే నేను కాదు అని అంటాడు. నటించొద్దు నటించొద్దు, జగతి మేడంని చంపిన హంతకుడివి నువ్వే అని నాకు తెలుసు, ఆ కిల్లర్ని కూడా నువ్వే షూట్ చేశావని నాకు తెలుసు, కానీ ఇన్నాళ్ళు సరైన సాక్ష్యాధారాలు లేవు. ఇప్పుడు నా అసిస్టెంట్ని నువ్వు డబ్బిచ్చి కొన్న విషయం వాడు పూర్తిగా ఒప్పుకున్నాడు. వాడి దగ్గర సాక్ష్యాలు కూడా నేను కలెక్ట్ చేసుకున్నాను. ఇప్పటికైనా చెప్పు, నిజం చెప్పు, రిషి సార్ ఎక్కడా అని అడుగుతాడు ముకుల్. చూడు నాకు తెలీదు, రిషిగాడు ఎక్కడున్నాడు నాకేం తెలుసు అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడు. ముకుల్ నిజం చెప్తావా చస్తావా అని అడుగుతాడు. ముకుల్ నేను చెప్పేది వినండి, అయినా అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి, నిజంగా నాకు ఆ రిషిగాడు ఎక్కడున్నాడో తెలీదు అని అంటాడు శైలేంద్ర. ఇంకా ముకుల్ అలా శైలేంద్ర వైపు చూస్తాడు. చూడండి, చావు వరకు వెళ్ళినవాడు ఎవరు అబద్ధం చెప్పడు, నాకు నిజంగా రిషి ఎక్కడున్నాడో తెలీదు అని అంటాడు శైలేంద్ర. సరే నమ్ముతున్నాను, కానీ గుర్తుపెట్టుకో, రిషి సార్ తిరిగి వచ్చాక నీ చావు రిషి సార్ చేతిలోనే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ముకుల్. ఏంటి రిషిగాడు బతికే ఉన్నాడా? ఇప్పుడు ఏం చేయాలి? రిషిగాడి గురించి ఆలోచించాలా, ఈ మనుగాడి గురించి ఆలోచించాలా అని ఇరిటేటింగ్గా ఫ్రస్ట్రేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మను ఇంకా అలా ఒక ప్లేస్కి బయలుదేరుతారు. వాళ్ళ పిఏని కూడా ఇంకా మధ్యలో డ్రాప్ చేసేస్తాడు. సార్ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. నీకు అన్నీ చెప్పాలని రూలుందా? లేదు కదా, పర్సనల్ పనిపైన బయటకు వెళ్తున్నాను అని మను ఇంకా అలా ఒక ప్లేస్కి వెళ్తాడు. సార్ ఎప్పుడు ఏ విషయాన్ని దాచిపెట్టరు, కానీ ఎందుకు ఈ మధ్య ఏదో విషయాన్ని దాచిపెడుతున్నట్టు అనిపిస్తుంది అని అనుమానంగా చూస్తూ ఉంటారు మను వాళ్ళ పిఏ. ఇంకా మను అలా ఒక అవుట్స్కర్ట్స్లో ఉన్న ఒక ఫామ్ హౌస్కి వెళ్తాడు. వెళ్ళి అలా నడుచుకుంటూ ఇంకా ఒక రూమ్ డోర్ తీసి చూస్తాడు. చూసేసరికి అక్కడ రిషి నిద్రపోతూ కనిపిస్తాడు. ఒక్కసారిగా ఇంకా రిషిని చూసి అలా రిషి దగ్గరికి వస్తాడు మను. సార్ సార్ అని పిలుస్తారు. మను ఏంటి ఇంత లేటుగా వచ్చారు అని అడుగుతాడు రిషి. ఏం లేదు సార్, మీకోసం నేను ట్యాబ్లెట్స్ తీసుకువచ్చాను అని రిషికి ట్యాబ్లెట్స్ ఇస్తాడనమాట మను. నేను ఎందుకు ఇక్కడ ఉండాలి, అసలు నేను ఎవరిని, మీరెందుకు నన్ను ఇక్కడ అని అడుగుతాడు రిషి. సార్ మీరు ఎవరు అనే క్లారిటీ మీకు రావాలంటే ఇంకొద్ది రోజులు మీరు ఓపిక పట్టాలి, అప్పుడే మీరెవరు నేనెవరు అనే క్లారిటీ నాకు వస్తుంది సార్ అని అంటుంది మనుతో. ఇంకా మను రిషితో. ఇంకా రిషి అలా చూస్తూ ఉంటాడు. మను ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి ఆలోచనలో పడతాడు. అనుపమని వాళ్ళ నాన్న ఎవరు, లైక్ మను వాళ్ళ నాన్న ఎవరు ఎవరు అని మను ఎన్నిసార్లు క్వశ్చన్ చేసినా అనుపమ అసలు పట్టించుకునేదే కాదు. అనుపమ అలా ఒకరోజు నువ్వు ఒకవేళ నన్ను అమ్మ అని కూడా పిలవద్దు, పిలిస్తే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి చాలా హాష్ అండ్ క్రూయల్గా అలా ఇంకా ఒట్టేయించుకుంటుంది మనుతో అనుపమ. మను అనుపమ కోసం చాలా చాలా ప్రేమిస్తూ మను అయితే ప్రేమగా చూసుకుంటాడు. కానీ తన తల్లే తనని అర్థం చేసుకున్నప్పుడు మను ఫిక్స్ అవుతాడు, ఖచ్చితంగా ఏం చేయాలి, నా తండ్రి ఎవరో తెలుసుకోవాలంటే నేను ఏం చేయాలి అని అంతా వెతుకుతూ ఇంకా అదే టైంకి అనుపమ హైదరాబాద్ వచ్చిందని రిషి వాళ్ళకి అండగా ఉంటుంది అని చెప్పి గుర్తు చేసుకుంటాడు. నన్ను కన్సర్న్ చూపించకుండా ఈ రిషి సార్పై ఇంత కన్సర్న్ ఏంటి అమ్మకి, అసలు రిషి సార్కి మహేంద్రకి అమ్మకి ఉన్న సంబంధం ఏంటి, ఎందుకు అమ్మ నన్ను పట్టించుకోకపోయినా రిషి సార్ ఆ విషయంలో మాత్రం ఇంతలా కన్సర్న్ తీసుకుంటుంది అంటే నా నాన్న ఎవరు అనే ప్రశ్నకి వీళ్ళకి ఖచ్చితంగా ఏదో లింక్ ఉండే ఉంటుంది, ఆ సంబంధం ఏంటో తెలుసుకోవాలి, ఖచ్చితంగా నేను అడిగి తెలుసుకోవాలి అని చెప్పి మను అలా ఇంకా చూస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.